నిర్వహిస్తున్నానో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తన చేతుల్లోనికి తీసుకొని ఈ ఎంట్రన్స్కు సంబంధించినటువంటి ప్రవేశ పరీక్షలను అన్నింటినీ కూడా తెలంగాణ ప్రభుత్వం తనే గతంలో లాగా నిర్వహించాలన్నటువంటిది మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మన స్టూడెంట్ నాయకులు, రాష్ట్ర కౌన్సిలర్ పీడిఎస్ సురేష్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సరే మిత్రులారా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఒక దేశం బాగుపడాలన్నా, ఒక దేశం నాశనం అయిపోవాలన్నా ప్రధానంగా దానికి విద్య ఎంతో ప్రాధాన్యం. విద్య ఎంతైతే నాణ్యతతో ఉంటుందో అంతే నాణ్యతతో దేశం బాగుపడతా ఉన్నది. అంతేకాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా సిగ్గు లేకుండా ఎంతో రేయింబవళ్ళు కష్టపడి చదువుకొని మాకు ఇదే ప్రధాన ద్వారం, ఇదే ప్రధాన జీవితం అని చెప్పేసి బ్రతుకుతున్న విద్యార్థుల జీవితాలలోని చీకటిమయం చేయడానికి ఒక క్వాలిటీ లేని డాక్టర్లను తయారు చేసి భవిష్యత్తు తరాలను దెబ్బతీయడానికి కుట్రలో భాగంగానే నాణ్యత లేని విద్యను చదివి మెడికల్ కౌన్సిల్ ద్వారా సీట్లు పొంది ఈరోజు దేశవ్యాప్తంగా ఒక మెడికల్ వ్యవస్థను డమ్మీ చేయాలని చెప్పేసి చూస్తున్న ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి సిగ్గు లేకుండా నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్న తప్ప మరొకటి కాదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు 700 మార్కులకు 720 మార్కులు రావడం సిగ్గుచేటు. అంతేకాకుండా మిత్రులారా, నెట్ యూజీసీ ఎగ్జామ్ను తక్షణమే రద్దు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు నిర్వహించే హక్కును గిన ఈ కేంద్ర ప్రభుత్వం కల్పించాలి. అంతేగాని ఈ కేంద్ర ప్రభుత్వంకు నెట్ కానీ యూజీసీ నిర్వహించే అర్హత లేకుండా.